అమెరికా అంతా ఎలాన్ మస్క్ చుట్టూరు తిరుగుతుంటే ఇండియాలో పలు రాష్ట్రాలు ఎలాన్ మస్క్ కంపెనీ తయారు చేసే టెస్లా కార్ల చుట్టూ తిరుగుతున్నాయి. అమెరికాలో ప్రభుత్వం పనితీరు మెరుగుపరచడానికి ఏర్పడిన శాఖకు నాయకత్వం వహిస్తున్న ఎలాన్ మస్క్ కు తన చుట్టూ ఏం జరుగుతున్నదో తెలియని తికమక ఏర్పడింది. Department of government efficiency D O G E Musk శిరోభారంగా మారింది. ఎలాన్ మస్క్ అమెరికాలో భారీగా ప్రభుత్వ ఏజెన్సీల్లో పనిచేసే ఉద్యోగులను తొలగించడంతో డొనాల్డ్ ట్రంప్ కు ప్రజల్లో వ్యతిరేకత ప్రారంభమైంది. గ్యాలప్ సంస్థ అంచనా ప్రకారం ట్రంప్ అనుకూలత ప్రతి నెల రెండు శాతం చొప్పున పడిపోతున్నది. దీనితో ట్రంప్ ఎలాన్ మస్క్ ను కీలక బాధ్యత నుంచి తప్పిస్తారా అన్న ప్రచారం కూడా ప్రారంభమైంది. ఇది నిజానికి ఎలాన్ మస్క్ కు పెద్ద ఆందోళన కలిగించే అంశం కాదు, ఆ ఉద్యోగం నుంచి తొలగించడం. కానీ అమెరికా ప్రజల్లో తన పట్ల ఏర్పడిన వ్యతిరేకత టెస్లా కార్ల అమ్మకాలపై పడటం ఆయనకు ఆందోళనకు గురి చేస్తున్నది. అదొక్కటే కాదు, చైనాలో బీవైడి అనే కార్ల కంపెనీ టెస్లా కంటే ఎక్కువ కార్లను విక్రయించడం మరింత ఆందోళన గురి చేస్తున్నది ఎలాన్ మస్క్. తాను డొనాల్డ్ ట్రంప్ను అనవసరంగా మద్దతు ఇచ్చి ప్రజాభిమానాన్ని కోల్పోయానన్న సందేహం ఎలాన్ మస్క్ ను వేధిస్తున్నది. టెస్లా కారు ఖరీదు దాదాపు లక్ష డాలర్లు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే నూట ఇరవై ఐదు మైళ్ళు వేగంతో ఇరవై రెండు వందల నలభై నాలుగు మైళ్ల ప్రయాణం చేయవచ్చు. రెండు వేల ఎనిమిదిలో ఈ కారు మొదటిసారిగా అమెరికా మార్కెట్లో ప్రవేశపెట్టారు. మూడు పాయింట్ తొమ్మిది సెకండ్లలో అరవై మైళ్ల స్పీడ్ అందుకోగలదు. రెండు వేల ఎనిమిది నుంచి టెస్లా మరో ఆరు కొత్త కారు నమూనాలను ప్రవేశపెట్టి మార్కెట్ను దున్నేసింది. స్టాక్ మార్కెట్లో కంపెనీ విలువ ఆరు ఇతర ఆటోమొబైల్ కంపెనీల కంటే ఎక్కువగా ఉంది. అవి మొత్తం ఆరిటిని కలిపి చూసినా కానీ దీని వాల్యూ, మార్కెట్ వాల్యుయేషన్ ఎక్కువగా ఉండింది. టెస్లా కంపెనీ రెండు వేల మూడులో ప్రారంభిస్తే ఎలాన్ మస్క్ రెండు వేల నాలుగు నాలుగులో అతిపెద్ద షేర్ హోల్డర్గా అందులో ప్రవేశించారు. ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడిగా గుర్తింపు పొందారు. డొనాల్డ్ ట్రంప్ కు అత్యంత సన్నిహితుడిగా టెస్లా పేరు సంపాదించిన తరువాత, ఎలాన్ మస్క్ పేరు సంపాదించిన తర్వాత టెస్లా అమ్మకాలు పతనం ప్రారంభమైంది. అంటే డొనాల్డ్ ట్రంప్ కు సన్నిహితంగా ఉండటం అనేది ఉదారవాదులకు నచ్చలేదు. అందులో ఎలాన్ మస్క్ తయారు చేసిన కంపెనీ తయారు చేసిన టెస్లా కార్లను కొనుగోలు తగ్గించేశారు. టెస్లా అమ్మకాల పతనం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగులో కార్ల అమ్మకాలు తగ్గాయి. కంపెనీ షేర్ల విలువ నలభై ఏడు శాతం పడిపోయింది. అమెరికా, జర్మనీలో టెస్లా కార్లను మస్క్ వ్యతిరేకత తగులబెట్టారు. షోరూంల మీద దాడులు ప్రారంభమయ్యాయి. అమెరికా చాలా విశాలమైన దేశం. అమెరికాలో రోడ్లు, రైలు సౌకర్యాలు అంతగా లేవు. అందువల్ల ప్రజలు ప్రధానంగా తమ కార్ల మీదనే ఆధారపడతారు. టెస్లా కార్లను రీఛార్జ్ చేసుకునే మౌలిక సౌకర్యాలు ఇంకా విస్తృతంగా ఏర్పడలేదు. ఇండియాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అతిగా రాజకీయాలు మాట్లాడే సినిమా నటుల సినిమాలు ఫ్లాప్ అయినట్లే టెస్లా కార్లను అమెరికా ఉదారవాదులు కొనుగోలు చేయటం లేదు. ఎలాన్ మస్క్ ప్రభుత్వ ఉద్యోగులను తీసివేయటం, ప్రజలకు సంక్షేమ పథకాలు రద్దు చేయటం, అమెరికా విదేశాలకు చేసే సహాయం నిలిపివేయటం సామాన్య అమెరికన్ ప్రజలకు కూడా నచ్చలేదు. దీనికి అంతకు కారణం ఎలాన్ మస్క్ అన్నది వారి భావన. ఆ కోపంతో టెస్లా కార్ల మీద దానిని చూపిస్తున్నారు. టెస్లా అమ్మకాలు యూరప్లో నలభై శాతం, జర్మనీలో డెబ్బై శాతం తగ్గిపోయాయి. ట్రంప్ ఉక్రెయిన్ నాయకుడు జెలెన్స్కీని అవమానించడం, రష్యా నాయకుడు పుతిన్ వైపు మొగ్గు చూపడం కూడా యూరప్ ప్రజలకు నచ్చడం లేదు. అది టెస్లా కార్ల కంపెనీ అమ్మకాల మీద ప్రభావం చూపుతోంది. స్వీడన్లో టెస్లా కార్ల కంపెనీలో కార్మికులు యూనియన్ ఏర్పాటు చేసుకోకుండా ఎలాన్ మస్క్ అడ్డుపడుతున్నారు. ఇది యూరప్ సంస్కృతికి భిన్నమైన ధోరణి. ఇదిలా ఉండగా టెస్లా టెక్నాలజీ రేసులో చైనా కంపెనీ బీవైడికి వెనుకబడిపోయింది. బీవైడి టెస్లా కంటే ముందు ఈ టెక్నాలజీలో ఉంది. టెస్లా కారుకు త్వరితంగా ఛార్జ్ చేయాలంటే పదిహేను నిమిషాలు పడుతుంది. చైనా కంపెనీ బీవైడి కారును ఐదు నిమిషాల్లో ఛార్జ్ చేయవచ్చు. ఆ ఛార్జింగ్ తో పాటు నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయవచ్చు. అమెరికాలో అధికంగా దిగుమతి సుంకాలు వేయటం వల్ల బీవైడి అమెరికాలో అమ్మకాలు చేయలేకపోతున్నది. ఇది ఇలా ఉండగా జర్మన్ కంపెనీ ఫోక్స్ వేగన్ టెస్లా ప్రత్యర్థి అయిన రివియన్ తో కలిసి ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తికి జాయింట్ వెంచర్ ఏర్పాటు చేస్తున్నది. జిఎం, ఫోర్డ్ కంపెనీలు కూడా అదే మార్గంలో ఉన్నాయి. ఇదిలా ఉండగా చైనా కంపెనీ బీవైడి పోటీ తట్టుకోవటానికి ఎలాన్ మస్క్ అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. భారత ప్రభుత్వ పన్ను విధానాలను తనకు అనుకూలంగా మార్చుకోవడానికి శతవిధాలా లాబీయింగ్ చేస్తున్నాడు. ఇండియాలో తమ కార్ల ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తానని ఊరిస్తున్నాడు. ఎలాన్ మస్క్ వ్యూహాలు బాగా తెలిసిన బీవైడి కూడా ఇండియాలో తన ప్రయత్నాలు ప్రారంభించింది. తెలంగాణలో కార్ల ఫ్యాక్టరీకి ఏర్పాటు చేస్తానని లీకులు ఇస్తున్నది. చైనా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనుమతి సానుకూలంగా స్పందిస్తే షాబాదులు మండలంలో చందనవెల్లి వద్ద రెండు వందల ఎకరాల్లో బీవైడి కార్ల ఫ్యాక్టరీ ఏర్పాటు అవుతుంది. అన్ని సక్రమంగా జరిగితే ఈ తతంగం పూర్తయి కార్లు ఉత్పత్తి కావటానికి నాలుగు సంవత్సరాలు పడుతుంది. Megha engineering B Y D joint venture ఏర్పాటు చేసి కార్లు తయారు చేసే ప్రాజెక్టు కేంద్ర కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో అనుమతి ఇవ్వలేదు. మీరు దరఖాస్తు చేసుకున్నప్పుడు అనుమతి రాలేదు. రెండు వేల ఇరవై సంవత్సరంలో గాల్వాన్ సరిహద్దుల్లో ఇండియా చైనా సైనిక దళాల మధ్య జరిగిన ఘర్షణ గురించి మనకు తెలిసింది. అందువల్లనే వాతావరణం అప్పుడు అనుకూలంగా లేదు. ఇప్పుడు వాతావరణం అనుకూలంగా ఉన్నదన్న ఉద్దేశంతో మరో ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎలా ఉండగా బీవైడి మేఘా కలిసి ఇప్పటికీ ఎలక్ట్రిక్ బస్సులను తయారు చేస్తున్నాయి. అవి ఏదైనా ఎలాన్ మస్క్ ఈ సమస్యల నుంచి ఎలా బయటపడతాడో చూద్దాం.